హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇది ముక్కనుమ రోజు తీసిన వీడియో అండి. ఈ రోజు ఉదయాన్నే మా అమ్మగారు చంద్రుని అయితే సాగనంపేశారండి. మా ఊరు సైడు నెల పట్టిన రోజు నుంచి ఈ విధంగా పెద్ద పెద్ద ముగ్గులు వేసి చంద్రుని అయితే వేసుకుంటారండి. ఇక ముక్కనుమ రోజు లాస్ట్ పండుగ కదా, ఇవాళైతే ఇలాగా ముగ్గు గొట్టంతో ముగ్గులు వేసి చంద్రుని వేసి ఇంగోండి ఈ విధంగా నైవేద్యం పెట్టి పువ్వులతో పూజించి ఇక ఈ చంద్రుడి దగ్గర నుంచి ఇలా గీత కింద గీసుకుంటూ భోగిమంట ఎక్కడుంటుందో భోగిమంటలో వదిలేస్తారండి. లేదంటే మా ఇంటి దగ్గర కాలువ ఉంది కదా, కాలువ దగ్గర తులసమ్మ అయితే ఉంటుందండి. ఆ తులసమ్మ దగ్గర అయితే సాగనంపేస్తారనమాట. ఇదిగోండి ఈ గీతల రూపంలో సాగనంపుతారు. మా వీధి చూసారా ఎంత కలకలలాడిపోతుందో ముగ్గు గొట్టాలతోటి అందరు గుమ్మాల దగ్గర ఈ విధంగా ముగ్గులైతే వేసుకున్నారు. ఇదిగోండి మా అరుణక్క కూడా వాళ్ళ గుమ్మం దగ్గర చంద్రుని వేసి పూజించి చంద్రుని అయితే సాగనంపేసింది. ఇక లాస్ట్ ఇయర్ అయితే నేను చంద్రుని సాగనంపానండి. కానీ ఈ ఇయర్ నేను లేచేసరికి మా అమ్మగారు అయితే చంద్రుని సాగనంపేశారు. ఇక మేమైతే ఫ్రెష్ అయిపోయి టిఫిన్లు చేసి ఇక పందలపాక మా పెద్దత్తయ్య గారింటికి అయితే వెళ్తున్నామండి. ప్రతి ఒక్కరి గుమ్మాల దగ్గర ఈ విధంగానే ముగ్గు గొట్టాలతో ముగ్గులు వేసి చంద్రుని అయితే సాగనంపారండి. అదిగోండి ఎంత బాగున్నాయో చూడండి. అందుకే ఇంక వీడియో తీసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నెల రోజులు చంద్రుని పెట్టడం, పండుగ తర్వాత సాగనంపడం మా సైడ్ ఎక్కువగా చూసానండి. పెద్దత్తయ్య గారి ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను మా అమ్మమ్మ గారి ఇంటికి అయితే వెళ్ళానండి. మా అమ్మమ్మ అనే కంటే మా అమ్మగారి వాళ్ళ అమ్మమ్మ గారింటికి అంటే బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఈవిడ అనమాట మా అమ్మగారి అమ్మమ్మ గారు. నేనైతే అమ్మమ్మనే అంటానండి, మాకైతే జేజమ్మ అవుతుంది. చిన్నప్పటి నుంచి మా అమ్మగారు అమ్మమ్మ అంటారు కదండి, ఇంకా అది విని నాకు కూడా అదే అలవాటైపోయింది, నేను అమ్మమ్మనే అంటాను. ఇక మా అక్క నేను ఆ జేజమ్మతోటి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నామండి. ఇక్కడైతే మా జేజమ్మ మా అక్కని ఆ పిల్లల గురించి గట్రా అన్నీ అడుగుతుంది.
బాగున్నారా?
చదువుకుంటున్నారా?
ఆ, చదువుకుంటున్నారు ఇద్దరు.
రాజమండ్రిలోనే ఇంకో విజయవాడలోనా?
విజయవాడ విజయవాడలో ఉమ్, విజయవాడలో చదువుకుంటున్నారు.
పోలే
ఉమ్.
నడుము నొప్పి వస్తుందట పాపం.
భయం.
ఆహా.
ఉమ్, నీకు?
నాకు ఎన్ని బాధలు, ఇంకోటి వయసు అయిపోయింది
ఉమ్.
ఉమ్.
అమ్మా, వయసు అయిపోయి ఇంకెలాగుంటుంది?
ఉమ్. అదే తొంభై దాటిపోయింది.
తొంభై దాటిపోయింది కదా, వందలోకి వచ్చేసి
వెనకటి మనుషులు కాబట్టి అండి ఇంకా ఇన్ని రోజులండి ఎలా ఉన్నారు.
ఆ పెద్ద కూతురు పోతే వాళ్ళు పెంచి వాళ్ళ కూడా పెళ్ళిళ్ళు చేశాను, ఎనమడుగురు చేశాను బాబు.
అదే.
ఆడపిల్లలకి ఎనమడుగురు పెళ్ళిళ్ళు, పురుళ్ళు బాబు. కాస్త కాకండి బాబు.
మా జేజమ్మ ఇప్పటికీ ఏమీ మర్చిపోలేదండి. మెమరీ పవర్ అయితే చాలా బాగుంది. మా చిన్నప్పుడు జరిగినవి, మా అమ్మగారు వాళ్ళ చిన్నప్పుడు జరిగినవి అన్నీ కూడా వెళ్ళినప్పుడు చెప్తారనమాట సరదాగా. కంటి చూపు అయితే కొంచెం తగ్గింది కానీ తన పనులు తనే చేసుకుంటుందండి. చాలా నీట్గా ఉంటుంది.
చిన్నది పెట్టి మొత్తం పెట్టి మా చెల్లి.
అలాగే తను ఉన్న ఇంటిని కూడా చాలా నీట్గా ఉంచుకుంటుంది. ఇప్పుడు పరిచయం చేస్తాను మా జేజమ్మ, మా అమ్మమ్మ గారు, మా అమ్మగారు, నేను, మా పాప సహస్ర. ఐదు తరాల వాళ్ళం పండుగ రోజు అయితే కలుసుకున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. ఐదు తరాలను చూసిందండి మా జేజమ్మ. ఎంత అదృష్టం ఉంటే మనవలు మనవల్ని చూడగలుగుతారు.
ఇంగోండి మా అమ్మమ్మ అంటే నేను అమ్మమ్మనే అంటాను ఈవిని చిన్నప్పటి నుంచిని. అంటే మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు అనమాట. అంటే మా అమ్మగారి వాళ్ళ అమ్మమ్మ గారు. ఈవిడికి తొంభై ఏళ్ళ వయసు. తొంభైయే కదా, తొంభై పైనేనండి ఈవిడికి.
తొంభై దాటుతుంది, ఐదు తొంభై ఐదు.
మొత్తం ఈవిడికి ఆరుగురు సంతానం అన్నమాట. మనవలు మనవళ్ళు కూడా ఈవిడైతే చూశారు. ఇంగోండి అమ్మమ్మ ఫస్ట్ తరం, రెండో తరం అమ్మమ్మ, అమ్మ మూడో తరం, నేను నాలుగో తరం. అంగోండి మా సహస్ర ఐదో తరం. మొత్తం మొత్తం ఐదు తరాలను అయితే చూ చూసిందండి ఈవిడ మా అమ్మమ్మ. మా అమ్మ మా అమ్మ
అమ్మ అమ్మ అమ్మ.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు తరాలు.
చూడండి, మా వాళ్ళకి కెమెరా అలవాటు లేక చెప్పమంటే నవ్వుతున్నారనమాట. ఏదైనా వెనకటి రోజులు మనుషులే వేరండి. ఇప్పట్లా అప్పుడు జంక్ ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్లు ఇవేమీ ఉండేవి కాదు కదా. అప్పుడు ఇన్ని రకాల ఆహార పదార్థాలే ఉండేవి కాదు. అన్నం తింటే చాలా ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు ఎన్ని తిన్నా ఆరోగ్యంగా ఉండట్లేదు. మా జేజమ్మ, మా అమ్మమ్మగారు, మా అమ్మగారు చాలా పనులు చేసుకునేవారండి. ఉమ్మడి కుటుంబాలు, పాడి పంట అన్నీ ఉండేవి. చాలా పనులు చేసేవారు. వాళ్ళు చేసినట్టు మనమైతే అస్సలు చేయలేమండి. ఇక మన నెక్స్ట్ జనరేషన్ అయితే అస్సలు చేయలేరండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి నీరసం పడిపోతున్నారు. ఏది ఏమైనా వెనకటి రోజులు వెనకటి మనుషులు వేరండి. ఇక ఇక్కడైతే మా జేజమ్మ మమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఊరు వచ్చినప్పుడు చూడడానికి అయితే వెళ్తామండి. చాలా బాగా గుర్తుపడుతుంది, మా యోగక్షేమాలు కనుక్కుంటుంది, చాలా బాగా ప్రేమగా మాట్లాడుతుంది. ఇంకొక విషయం ఏమిటంటే మా జేజమ్మ పేరే నాకు పెట్టారండి. మా జేజమ్మ పేరు రాముడమ్మ. రాముడమ్మలో మొదటి అక్షరం రా, రా మీద రాధా అని నాకు పేరైతే పెట్టారు. ఈ విధంగా మా జేజమ్మ ఐదు తరాలను అయితే చూసిందండి. చాలా అదృష్టం కదా. ఇలా ఇన్ని తరాలు చూసేవాళ్ళు అరుదు కూడా. అందుకే ఇదైతే వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా జేజమ్మ ఆరోగ్యంగా ఉండాలని మీరందరూ మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. ఆ రోజైతే అదే అందండి, ఆరోగ్యం బాగుండట్లేదు, ఎలా ఉంటానో చెప్పలేను అని. ఇంతమంది మనవల పెళ్ళిళ్ళు చూసావు, మరి మా పిల్లల పెళ్ళిళ్ళు చూడవా అనేసి అన్నాను. మా పిల్లలు చిన్నవాళ్ళు కదా, ఇప్పుడెక్కడ పెళ్ళిళ్ళు అని చెప్పి నవ్వుకుందనమాట. తనకు అన్నీ గుర్తుంటాయండి, అన్నీ తెలుసు మా జేజమ్మకు. ఇక్కడ మా పిల్లలైతే జేజమ్మ ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇలాంటి పెద్దవాళ్ళ దీవెనలే పిల్లలకు అవసరం. పండుగ రోజు మా జేజమ్మను చూశాను, మీకు చూపించాను, చాలా హ్యాపీగా ఉందండి. తర్వాత మా అమ్మమ్మ గారి ఇంటికైతే వెళ్ళామండి. ఇదిగోండి అమ్మమ్మ, తాతయ్య. మా అమ్మమ్మ తాతయ్య. మేము మా అమ్మమ్మ గారి ఇంటికి అయితే వచ్చాము పండక్కని. ఇప్పుడు అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఏ వెళ్ళొస్తాను అయితే, ఏ వెళ్ళొస్తాం అయితే దామా. ఇంకోండి బళ్ళు చూడండి, మా ఇంటి వరకు అయితే బళ్ళు పెట్టేశారు. మొత్తం అదంతా పార్కింగే. మొత్తం ఇంక ఇదంతా బైక్ పార్కింగ్ అయిపోయింది మా ఇంటి దగ్గర.
పదండి ఇంటికి వెళ్ళిపోదాం. మొత్తం మా కాలువగట్టు ఎక్కడ ఖాళీ ఉండదు, మొత్తం వెహికల్స్తో అయితే నిండిపోయింది. మొత్తం కాలువ పైన రోడ్డు, కాలువ కింద అంతా వెహికల్స్తో అయితే నిండిపోయాయండి. ఇంకా సంబరంలో చూడాలి, అస్సలు ఖాళీ ఉండదు. ఇప్పుడు మీకు వెహికల్స్ చూపించాను కదండి. ఇది తీర్థం రోజు అనమాట. తీర్థంలోకి వెళ్ళే జనాలు వెహికల్స్ మీద వస్తారు కదండి. ఆ వెహికల్స్ అన్నీ కూడా చూసారా, మా ఇంటి వరకు అయితే వచ్చేసాయండి. మా ఇంటి వరకు వచ్చేసాయి. అలా కాలువగట్టు మొత్తం నిండిపోయింది. ఇంకా అంత జనం అయితే వస్తారండి తీర్థం రోజు. సంబరం రోజు అడుగు పెట్టాలంటే ఖాళీ ఉండదన్నమాట. ఇంక ఇది వచ్చేసి తీర్థం మర్నాడు అయితే మేము వెళ్ళామండి. తీర్థం మర్నాడు కూడా చూసారా ఎంత రద్దీగా ఉందో. సంబరం రోజు అయితే పిల్లల చేత గుడి దగ్గర కాగడాలు వేయించేసి ఇంకా వెనక్కి వచ్చేసాము. ఇంకా సంబరం రోజు అస్సలు ఖాళీ ఉండదండి. నేను ఆ కాగడాల వీడియో కూడా షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను. అలాగే తీర్థానికి కూడా మేము రాలేదండి. తీర్థం రోజు కూడా చాలా దారుణంగా ఉంటారు జనాలు. ఇంకా అందుకే తీర్థం మర్నాడు అయితే వచ్చాము. గరగలోళ్ళు రెడీ అయితే వెళ్తున్నారండి. గుడి దగ్గర వీళ్ళు గరగలు నాట్యం చేస్తారు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ తీర్థంలోనే పాములోళ్ళు చూడండి ఎన్ని రకాల పాములు తెచ్చారో. ఆ పాములు చూడడానికి చాలా భయమేసింది. మా కార్తీక్ని అయితే మెల్లో వేసుకోమంటున్నారు. వాడేమో ఫస్ట్ భయపడ్డాడు, కానీ తర్వాత దాన్ని టచ్ చేసి చూసి మెల్లో అయితే వేసుకున్నాడు.
వద్దే బాబు.
మీరే చూడండి.
అందులో పెట్టుకోవాలి.
అతన్నే వేసి తీసేయమను.
వద్దే బాబు, భయం బాబు కరిసింది.
ఓయ్ కొ-
మరి ఎంత అడుగుతాడు.
అది నోరు తీస్తుంది, అది అది నోరు తీస్తుంది.
ధైర్యంగా బాగానే వేయించుకున్నాడు నా కొడుకు. నాకైతే చూడడానికి చాలా భయమేసిందండి. ఇక ఈ తీర్థంలోనే ఇప్పుడే మాకు గోదావరి జంట అయితే కనిపించారండి. ఇదిగోండి గోదావరి జంట. వీళ్ళు యూట్యూబ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో ఇంకా ఫేమస్ అనమాట. యూట్యూబ్లో కూడా వీడియోస్ చేస్తారు, చాలా బాగుంటాయండి వీళ్ళ కామెడీ వీడియోస్. ఇక వీళ్ళు మాకు చుట్టాలు కూడానండి. వీళ్ళింటి పేరు కూడా ద్వారంపూడి. చాలా బాగా మాట్లాడారండి మాతో. మాతోనే కాదు చాలామంది అయితే వీళ్ళని గుర్తుపట్టి వీళ్ళతో సెల్ఫీలు అయితే తీయించుకున్నారు. అందరితోని కూడా చాలా బాగా మాట్లాడారు. ఇప్పుడు వీళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తారు.
Please subscribe Radha Dwarampudi.
All is well.
నా ఛానల్తో పాటు అక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పారు. మరి గోదావరి జంట చెప్పారుగా, ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి Radha dwarampudi ఛానల్ని. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి. లైక్తో పాటుగా పక్కన హైప్ సింబల్ ఉంటుందండి, హెచ్వైపిఈ హైప్, దాని మీద క్లిక్ చేసి మీరిచ్చే పాయింట్లతో నా వీడియోని అయితే హైప్ చేయండి. ఇక ఈ తేగల గొడవ ఏంటి అనుకుంటున్నారా? పండగలు అయిపోయాయి కదండి, ఇక మేము బయలుదేరే టైం అయితే అయ్యింది. ఇక మా నాన్నగారు అయితే తేగల నార అయితే వేశారనమాట. ఆ తేగలే తవ్వి తెచ్చారు. ఇవే లాస్ట్ వంటండి. ఇంక ఇవైతే ఇప్పుడు కాలుస్తారనమాట. వేడి వేడి తేగలు భలే ఉంటాయండి. ఇలాంటివి తినాలి అంటే ఊరే రావాలి. ఈ కుండలో కాల్చి తెస్తారు. ఈసారి తేగలు పెద్దగా బాగాలేదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.